రైడర్
వాస్తవ్యులు.
అదే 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 డ్రైవింగ్.
వంగపాటి లోటుగా బయటకు బయటకెళ్ళి
బయటకు వెళ్ళాలి, బయట లోపల రావద్దు ప్లీజ్. కాశీ జాగ్రత్త. చక్కని ప్రదర్శన అలరిస్తున్నారు. మొదటి రౌండ్ మొదటి రౌండ్ మొదటి రౌండ్ మొదటి రౌండ్ కంప్లీట్ చేసుకున్నారు. కేవలం 20 సెకండ్లు మాత్రమే. కైపా రమణారెడ్డి గారికి కానీ మొదటి రౌండ్ అనగా 200 దూరాన్ని కంప్లీట్ చేసుకుని రెండో రౌండ్ సిద్ధమవుతున్నారు.
200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVR BULLS కైపా వెంకటరమణారెడ్డి గారు, సాయి లక్ష్మీరెడ్డి గారు, వంగపాడి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత నాలుగో పోటీ కొనసాగుతున్నవి.
ఒంగోలు జాతి, ఒంగోలు జాతి, ఒంగోలు జాతి. 2 2 2 2 2 2 2 2 2 కాలేదు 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 కాలేదు. 2 2 రౌండ్లు పూర్తి చేసుకున్నారు. 2 2 400 దూరాన్ని కంప్లీట్ చేసుకుని మూడో రౌండ్ సిద్ధమవుతున్నారు.
400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనకబడి నాలుగవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
కైపా రమణారెడ్డి గారి జత, కైపా రమణారెడ్డి గారి జత వంగపాడి గ్రామస్తులు ప్రతి సంవత్సరం వస్తున్నారు. మూడో రౌండ్ విజయవంతంగా కంప్లీట్ చేసుకోబోతున్నారు. మూడో రౌండ్ అనగా 3 2 600 దూరాన్ని, మూడు రౌండ్లు అనగా 600 దూరాన్ని కంప్లీట్ చేసుకుని నాలుగో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
1 నిమిషము 38 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనకబడి నాలుగవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
ఆహా,
రమణారెడ్డి గారు, వంగపాడి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
అదే అదే అది పరుగు, అది పరుగు, అది డ్రైవింగ్. Good good. 4 4 4 4 4 4 4 కాలేదు కాలేదు. 4 రౌండ్లు పూర్తి చేస్తున్నారు. Very good. 4 2 800 దూరాలు, 800 దూరాన్ని కంప్లీట్ చేసుకుని
2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. KVR BULLS కైపా వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలు కొనసాగుతున్నవి.
కైపా రమణారెడ్డి గారి జత చక్కని ప్రదర్శనతో ఐదో రౌండ్ కొనసాగుతుంది. ఐదో రౌండ్ కొనసాగుతుంది విజయవంతంగా.
చక్కగా ఒంగోలు జాతి మేలు జాతి, ప్రపంచంలో కల్లా మేలు జాతి కొన్న ఒంగోలు జాతి 5 5 2 10 1000 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఆరవ రౌండ్ కి సిద్ధమవుతున్నారు.
2 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం 6 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. KVR BULLS కైపా వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ మామిళ్ళ శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట వారి కంబైన్ జత నాలుగవ జతగా పోటీలో కొనసాగుతున్నవి. ఈ రోజు ఈ యొక్క ప్రదర్శన విభాగాన్ని దేశ నలుమూల వెక్కించిన వీక్షించేందుకు
6 6
వారు ప్రదర్శన లైవ్ అందిస్తా ఉన్నారు.
ఆరో రౌండ్, ఆరో రౌండ్, ఆరో రౌండ్, ఆరో రౌండ్ అతి చేరువలో, ఆరో రౌండ్ అతి చేరువలో, ఆరో రౌండ్ అతి చేరువలో.
పూర్తి లైన్ గా టచ్ కావాలా?
6 6 6 6 రౌండ్లు పూర్తి చేసుకుని 6 రౌండ్లు 1200 దూరాన్ని కంప్లీట్ చేసుకుని ఏడో రౌండ్ సిద్ధమవుతున్నారు.
ఆరో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. KVR BULLS కైపా వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద నాలుగో జతగా పోటీలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
ఏడో రౌండ్ కొనసాగుతున్నది. ఏడో రౌండ్ విజయవంతంగా కొనసాగుతున్నది. చక్కని ప్రదర్శన, చక్కని డ్రైవింగ్. వంగపాడు గ్రామస్తులు కైపా రమణారెడ్డి గారి యొక్క ఎడ్ల చేత అత్యంత చక్కని ప్రదర్శనతో ముందుకు సాగిపోతూ ఏడో రౌండ్ పూర్తి చేయడానికి అతి చేరువలో. 7 7 7 7 2 1400 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఎనిమిదో రౌండ్ సిద్ధమవుతున్నారు.
4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. KVR BULLS కైపా వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. అబో అవకాశం ఉంది, పోరాటం చేయాలా కైపా రమణారెడ్డి. మొదటి బహుమతి 15,000 అంటే ఆజా మాజా కాదు. పచ్చకట్ట మునుగు కట్ట రెండు కట్టలు కలుస్తాయి.
ఎనిమిదవ రౌండ్ అతి చేరువలో, ఎనిమిదవ రౌండ్కి అతి చేరువలో, ఎనిమిదవ రౌండ్కి అతి చేరువలో, ఎనిమిదవ రౌండ్కి అతి చేరువలో, ఎనిమిదవ రౌండ్ అది ఎనిమిది రౌండ్లు 8 రౌండ్లు 1600 దూరాన్ని కంప్లీట్ చేసుకొని తొమ్మిదవ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఎనిమిదవ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. అనగా మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
తొమ్మిదవ రౌండ్ అత్యంత ఆసక్తికరంగా ముందుకు సాగిపోతూ రమణారెడ్డి గారి ఎడ్ల చేత
ఆహా! కైపా వెంకటరమణ.
మండలం. చక్కని ప్రదర్శన, చక్కని ప్రదర్శన. ఆహా, అదే హుషారు, అదే హుషారు. 9 9 9 రౌండ్లు, 9 రౌండ్లు 1800 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 10వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
9వ రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి కేవలం 3 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. KVR BULLS కైఫా వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
ఆహా, ఏమి ప్రదర్శన, ఏమి ప్రదర్శన. 10 10 10 రౌండ్లు కంప్లీట్ చేస్తున్నారు. అనగా 10 రౌండ్లు 2000 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 11వ రౌండ్కు సిద్ధమవుతున్నారు. కైపా రమణారెడ్డి గారి చేత వంగపాడు గ్రామస్తులు, బేస్తవారిపేట మండలం.
10వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి కేవలం
ఆహా,
5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. KVR BULLS కైఫా వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
చక్కని చక్కని అద్భుతమైన ప్రదర్శనతో సాగిపోతున్న జత. 11 11 11 రౌండ్కి అతి చేరువలు, 11వ రౌండ్కి అతి చేరువలు. 11 11 రౌండ్లు అనగా 11 2 2200 దూరాన్ని కంప్లీట్ చేసుకొని 12వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. KVR BULLS కైఫా వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు గ్రామం. గత సంవత్సరం రికార్డు గౌరవనీయులు బేస్తవారిపేట మండల పరిషత్ అధ్యక్షులు యోగినాటి ఓసురెడ్డి గారు 4302 అడుగుల దూరం లాగి ఒక రికార్డు ఉంది జత పళ్ళకు క్రాస్ చేయాలని
ఆహా, చక్కని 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 ప్రదర్శనతో 12 12 12 12 12 రౌండ్లు, 12 రౌండ్లు కొంచెం రావాలి.
మీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే.
కాలేదు కాలేదు, 12 రౌండ్లు కంప్లీట్ చేసుకొని 12 2 2400 దూరాన్ని కంప్లీట్ చేసుకొని 13వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అదే అదే హుషారు, అదే హుషారు. చక్కని ప్రదర్శనతో వంగపాడు గ్రామస్తులైనటువంటి వెంకట రమణారెడ్డి గారి చేత చక్కని ప్రదర్శనతో 13వ రౌండ్కి అతి చేరువలు, 13వ రౌండ్కి అతి చేరువలు. 13 13 13 రౌండ్.
13 రౌండ్లు అనగా 13 2 26 2600 దూరాన్ని కంప్లీట్ చేసుకొని
2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నవి.
14వ రౌండ్ సిద్ధమవుతున్నారు.
నీకు సమయం చివరి నిమిషం మాత్రమే. మీరు మొదటి స్థానం కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి 38 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం కొనసాగవచ్చు.
చివరి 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 టైం, చివరి చివరి చివరి.
20 సెకండ్లు,
ఆహా, అదే అదే హుషారు, అదే ప్రదర్శన, చక్కని ప్రదర్శన, చక్కని ప్రదర్శన, చక్కని ప్రదర్శన.
30 సెకండ్లు.
చివరి సమయం, చివరి సమయం, చివరి సమయం, చివరి సమయం, చివరి సమయం, చివరి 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 చివరి. 14 14 14 సెకండ్లు వస్తున్నారు. 14 రౌండ్లు పూర్తి చేసుకొని 15 రౌండ్లు సిద్ధమవుతున్నారు. Time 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 time.